చెప్పేసి ఈగో మెంటాలిటీ, ఇట్లాంటి మెంటాలిటీ ఉంటారు చూసినావా, కోసి కారం పెట్టి మసాలా పెట్టి చీకటింట్లో వేసి దట్ట అంతా దంచి అంతకన్నా పిల్లలు నువ్వు అంత ఘోరంగా కట్టి కసి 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 కోసి చంప.
చెప్తా.
హాయ్ అండి, అందరికి నమస్తే. అందరికి ముందుగా శరణార్థులు. అందరు ఎట్లున్నారు, బాగున్నారని నేను అనుకుంటున్నా. నేను మాట్లాడే మాటలు కొన్ని మీకు ఇబ్బందిగా కలిగించవచ్చు, అంటే కొన్ని బోల్డ్గా ఉండొచ్చు మీకు. ఎందుకంటే నేను మాట్లాడే టాపిక్ అట్లాంటిది, అట్లాంటి సిచ్యువేషన్ కాబట్టి. సరే, ముందుగా ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేద్దాం. కర్మ, కర్మ అని ఏమి దేనిని అంటారు? పెద్దవాళ్ళు అంటారు, ఎవడు చేసుకున్న కర్మ వాడు పడతారా, ఎవడు చేసుకున్న కర్మలో వాడు ఎవడు చేసుకున్న గుంతలో వాడు పడతారా అని అంటారు. అసలు ఎంత దరిద్రంగా తయారయ్యారు అంటే మనుషులు, మనుషులు ఎంత ఘోర అంటే ఘోర దరిద్రం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు వాడిని చంపినవు, వాడు నువ్వు ఇద్దరు భూమికి వచ్చారు, కొన్ని రోజులు ఉండి మంచిగా చేసుకొని ఏదో కొన్ని రోజులు పెళ్ళాం పిల్లలు పిల్లలను మంచిగా స్కూల్కి చేసుకొని చదివించుకొని పిల్లలకు ఒక ఫ్యూచర్ చూపించి నువ్వు ముసలోడిని అయినప్పుడు ఏ మంచి పనులు చేసుకొని మంచిగా ఉండురా అని దేవుడు కిందకి పంపిస్తే నువ్వేం చేస్తున్నావు? ఎంత ఘోరం. ఒక ఆమె చిన్న ఫస్ట్ ఒక మ్యాటర్ చెప్తా. పొద్దుగాల మనము టీవీ ఓపెన్ చేసినా కానీ యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ తల్లిని పిల్ల చంపింది, కన్న తండ్రి కళ్ళ కన్న కూతురు తండ్రిని చంపింది, తల్లిని చంపింది, చిన్న మూడేళ్ళ పిల్లను చంపిండ్రు. అసలు ఎంత అసలు వినాల ఆ వార్తలు వినాలంటేనే మైండ్ జిక్కు అనిపిస్తుంది నాకైతే. అట్లాంటివి చూడండి ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నా. మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఒకే ఇంట్లో ఇద్దరు కోడళ్ళు, తోటి కోడళ్ళు, పెద్ద ఆమె చిన్న ఆమె. ఏమైంది ఇందులో అంటే, పెద్ద ఆమెకు రెస్పెక్ట్ ఇంట్లో ఎక్కువ గౌరవం, రెస్పెక్ట్ ఎక్కువ ఉందంట, చిన్న ఆమెకు గౌరవం తగ్గిందంట. చిన్న ఆమెకు గౌరవం తగ్గిందని చెప్పేసి ఈగో మెంటాలిటీ, ఇట్లాంటి మెంటాలిటీ ఉంటారు చూసినావా, కోసి కారం పెట్టి మసాలా పెట్టి చీకటింట్లో వేసి దట్ట అంతా దంచి అంతకన్నా చెప్తా. చిన్న పిల్లను తీసుకెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాను, చిన్న ఈమె కూతుర్లు ఆమె కూతురు ఇద్దరు చిన్న బిడ్డతో సమానం, బిడ్డనే తీసుకెళ్ళి ఒక ఎవరు లేని ఇంటికి తీసుకెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి తీసుకుపోయి తలకాయ గొంతు పట్టి కోసి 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 చిన్న పిల్ల మూడేళ్ళు మూడున్నర నాలుగేళ్ళు ఉంటాయేమో, అసలు ఎంత బాధ, అసలు ఆ పిల్ల ఎంత పెయిన్ భరించలేక, ఆ పిల్లకి ఫ్యూచర్ ఎంత ఉంది, మంచిగా చదువుకొని అసలు ఆ పిల్ల ఏదో ఏమవుతుందో తెలియదు, ఫ్యూచర్ గురించి మనకు తెలియదు కదా ఎట్లా అవుతుందో. ఇంత మంచి ఫ్యూచర్ పెట్టుకొని అట్లాంటి పిల్ల చిన్న పిల్లను నువ్వు అంత ఘోరంగా కట్టి కసి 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 కోసి చంపేసినావు కదా. చంపేసినావు, వచ్చినావు, చంపినావు, వచ్చి మళ్ళీ అలా అమ్మ పక్కనే కూర్చొని ఇట్లా అబ్బబ్బబ్బబ్బా ఎట్లా ఏడుస్తుందంటే ఫ్రెండ్, నాకు ఈ చూడంగానే మైండ్ దుమ్ము అనేది. అసలు ఏం సమాజం ఎక్కడ పోతుంది? నీకు ఇంట్లో రెస్పెక్ట్ ఇయ్యలేదు అంటే ఎందుకు ఇయ్యలేదు నీకు రెస్పెక్ట్? నువ్వు మంచిగా ఉండవు, నువ్వు ఆ బెట్టింగ్స్ యాప్స్ ఆడుకుంటా ఉన్న పైసలన్నీ ఓవర్ తెంగుకుంటా మైండ్ సెట్స్. వీళ్ళ ఇంకోటి విషయం అంటే వీళ్ళ ఇద్దరు హస్బెండ్లు ఇద్దరు దుబాయ్లో ఉంటారు. ఆర్థిక ఏదో ఉండి పోయి దుబాయ్లో పోయి పైసలు అనేది ఇంటికి సంపాదిస్తు ఇంటికి పంపిస్తుంటారు. ఇంటికి పంపిస్తుంటే ఈమె చిన్న ఆమె గేమ్స్ అవి ఇవి అని ఆడుకుంటా బెట్టింగ్లు ఆపుకుంటా పైసలన్నీ ఓడగొడితే రెస్పెక్ట్ ఎవడిస్తాడమ్మా నీకు ఇంట్లో? ఎవడైనా రెస్పెక్ట్ ఇస్తాడా? వాళ్ళు ఆడ గుద్ద దెంగించుకుంటా పోయి వాళ్ళు ఆడ ఉండి దుబాయ్ నుంచి పైసలు పంపిస్తే నీ గుద్ద బలిచి ఈడ బెట్టింగ్లు ఆపుకుంటా పైసలన్నీ ఓవర్ దెంగితే నీకు రెస్పెక్ట్ ఎవరు ఇస్తాడు? నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, నా లౌడ ఇవ్వలేదు, లైసెన్స్ ఇవ్వలేదు అని చెప్పి పోయి చిన్న పిల్లని పోయి గొంతు చంపుతావు. నేను చెప్తున్నా బిడ్డ, నువ్వు ఇవాళ అనుకుండొచ్చు, ఇవాళ నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినావు, పోతావు, ఇంకా కర్మ గాలి ఎట్లనో మళ్ళీ అందరం నుంచి బయట మళ్ళీ కర్మ గాలి ఒకవేళ ఆడు స్టేషన్లో కూడా మంచిగా ఉండి ఆ మంచిగా గట్టిగా ఇచ్చి ఇట్లాంటి లంజలు నువ్వు రావద్దు అని చెప్పి ఉంచిండ్రు అనుకో, ఓకే. లేదని చెప్పి నేను కర్మగాలి బయటికి నిన్ను పంపించిర్రు అనుకో, నేను మాత్రం వదిలిపెట్టా. కర్మ నేనంటే కర్మ, కర్మ మాత్రం వదిలిపెట్టదు. ఏ బస్సు కిందనో పడతావు, లేదంటే అసలు నువ్వు బస్సుకు అడ్డం కుక్కనో పిల్లో వస్తే నుజ్జు నుజ్జు అయితే పేగులు బయటకు వస్తే చూసినావా, అట్లాంటి దరిద్రమైన బతుకు నువ్వు చచ్చిపోతావు, చచ్చిపోతావు. ఎవరికైనా చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఏమంటారు, కామాంధులకి కామాంధుడు, వాడు కామాంధులకే గురువు అనుకుంటా నాకు తెలిసి, సైకో వాడు దాదాపు నలభై మందిని ఖరాబ్ చేసింట. నలభై మందిని తన ఇద్దరు భార్యలానికి ఇద్దరు భార్యలు వాని గొడ్డలతో నరికి నరికి చంపారు. ఇది పాయింట్ అంటే నాకు నచ్చిన పాయింట్ అంటే ఈ పాయింట్ వేరే లెవెల్లో నచ్చింది ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే, ఎవడు తప్పు చేసినా మీ ఊరు ఇది వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ ఊరిలో గ్రామస్తులు అందరు కలిసి వాడిని నరికి నరికి చంపారు. ముసల్దాన్ని వదలలేదు, సొంత చెల్లెల్ని వదలలేదు, ముసల్దాని చెల్లెల్ని ఇప్పుడు అసలు చిన్న పిల్లలతో సహా అందరినీ ఖరాబ్ చేసిందట. వాడిని నరికి నరికి చంపారు. ఆల్రెడీ ఈ న్యూస్లో నేను చెప్పిన న్యూస్ అన్ని మీరు చూసింటారు యూట్యూబ్లో. ఇది వాడిని నరికి చంపారు చూసినావా? అట్లయితే ఎవడైతే ఇప్పుడు ఆమె కూడా గొంతు కోసి చూసిన చూసినావా, అందరు కలిసి అప్పుడే స్పట్ ఊర్లో పది మంది కలిసి చంపేయండి, ఏం కాదు, పీడ వస్తుంది, కర్మకు కొంచెం పని తగ్గుతుంది. చంపేస్తే పది మంది, అవును మేము పది మంది చంపేసినామని పోలీస్ స్టేషన్ అనుకో, పది మంది ఇది ఇట్లా చేసిందని చంపేసామంటే పది మంది శిక్ష మళ్ళీ మిమ్మల్ని వదిలిపెడుతుంది, ఏం కాదు, ఏం ప్రాబ్లం పరకు పడదు. మళ్ళీ ఇంకోసారి చేస్తారు చూసినావా తప్పు, అలాంటి వాడికి వణకాలి, వణుకు పుట్టాలి ఇట్లాంటి తప్పు చేసే చేయాలంటేనే. వణుకు, అమ్మో ఇది తప్పు చేస్తే నన్ను ఇమ్మీడియట్గా చంపేస్తారు అనే ఒక భయం ఉంటే ఇట్లాంటిది మ్యాక్సిమం చెయ్యరు. ఏహే అన్నట్టు సైకోగాలు తాగి అసలు ఎట్లా ప్రవర్తిస్తుర్రో ఏం చేస్తుర్రో అర్థమవుతలేదు ఫ్రెండ్స్. దయచేసి దయచేసి చెప్తున్నా, ఈ భూమి మీద ఉండేది మనం కొన్ని రోజులే. పాపాలు చాలా పెరిగినాయి ఈ ఇయర్లో అయితే, చాలా పాపాలు పెరిగినాయి. అసలు ఎంత అడ్డగోలుగా చంపుకుంటారు, అంత అడ్డగోలుగా రో నడి రోడ్ల మీద ఈ సినిమా ప్రభావం ఏమో తెలియదు కానీ నడి రోడ్ల మీద చంపుకుంటారు. నడి రోడ్ల మీద చిన్న పిల్లలను, పెద్దోళ్ళను, రేపులను, అబ్బా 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 అఘోరమైన పాపాలు పెరిగినాయి ఫ్రెండ్స్. ఏమవుతుందో ఏం కాలం ఎక్కడ పోతుందో. వాడు నువ్వు చంపితివి, వాడు ముందర సచ్చిండు, నువ్వు వెనకనే సచ్చేస్తా పోయేది ఆడికే. నువ్వు పీకి ఈడ మళ్ళీ వాడిని చంపి నువ్వు పీకి ఉద్ధరించేది ఏమి ఉండదు. నువ్వు కర్మగాలి నిన్ను అంతకన్నా ఘోరంగా చస్తావు. చి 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 సమాజం ఇట్లాంటి లంజ కొడుకులను లంజలను చీల్చి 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 నన్ను వాడు పెళ్లి చేసుకున్నాక రెండు రోజులకు మూడు రోజులకి మళ్ళీ కట్టుకున్న ఉండే మెండ ఉంటాడుగా, మెండడు మెండడు ఇది వచ్చి వాడిని చంపుతుర్రట పెళ్లి కొడుకు కట్టుకున్నాను. ఇంత పాపం. అరే బాబు నువ్వు వద్దురా నాయన, నాకు ఒకడు మెండడు ఉండు, వాని తన సస్తా అది అని అంటే వాని బతుకు వాడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు కదా. ఏ నేను పెళ్లి చేసుకోవే తిరుగువా, మళ్ళీ అక్కడిక్కడ నేను తిప్పాలి చెయ్యాలి, మళ్ళీ లాస్ట్కి వస్తే నీ చేతిలో ఆ చేతిలో ఇది ఆట సవాల్. ఎందుకు ఇవన్నీ పోయి పెద్ద కాళ్ళు పైకి తలకాయ కిందికి వేసి చీరి కారం పొడి ఇంత పోసి బాగా బల్లం తీసుకుని రప్ప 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 కుచ్చి నోట్లంగా వచ్చేటట్టు చేస్తే అది వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినాం అనుకో, ఇట్లా చేసేటోళ్ళకు అట్లా ఇంకోసారి చేయరు. భయం పుట్టదు. భయం అంటే మామూలుగా ఉండదు భయం. అట్లా కనికరం లేకుండా పాపాలు అయితే చాలా పెరిగినాయి ఫ్రెండ్స్. ఓకే, నా లోపల ఉన్న ఏదో ఇట్లా చెప్పిన ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.